Welcome to triple R news.
ఈ నెల ఇరవై తొమ్మిది కేసీఆర్ చేపట్టిన నిరాహార దీక్షను విజయవంతం చేయాలని మాజీ మంత్రులు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆయన కోరారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి శ్రీనివాస్ గౌడ్, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వరరెడ్డి, దీక్షా దివాస్ ఇన్ఛార్జ్ క్యామా మల్లేష్, మాజీ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ మలదశ ఉద్యమాన్ని మలుపు తిప్పి ఉద్యమ చరిత్రపై చెరిగిపోని ముద్ర వేసిన మహానేత కేసీఆర్ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిన చేపట్టిన నిరాహార దీక్షను మరొక్కసారి స్వరాష్ట్ర కల సాకారానికి పునాది వేసిన రోజుగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే శుభదినముగా వారు కొనియాడారు. ఈ సందర్భంగా నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన దీక్షా దివాస్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించవలసిన విధి విధానాలపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి దీక్షా దివాస్ కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ తెలంగాణ సమాజాన్ని ఐక్యం చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఉద్యమ స్ఫూర్తిని ప్రజలకు గుర్తు చేయాలని ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు, మహబూబ్ నగర్, దేవరకద్ర, జడ్చర్ల మూడు నియోజకవర్గాల బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల సభ్యులు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
నింపాల్సిన అవసరం ఉంటుంది. మనం గవర్నమెంట్ లో ఉన్నట్టు కొట్లాడినట్టు కాదు. ఇప్పుడు ఇలా నష్టపోతున్నది ఎవరు? సామాన్య జనాలు నష్టపోతున్నారు. నష్టపోతున్నది ఎవరు? వేదిక మీద ఉన్నోళ్ళు కాదు, ఊర్లో ఉన్న కార్యకర్తలు నష్టపోతున్నారు. వారి బాధ ఎవరికి చెప్పాలి అంటున్నా. పదేళ్ళు మేము అనుభవించిన బాధే ఊర్లో ఉన్న కార్యకర్త బాధ ఎవరికి తెలవాలి? అవమానాల బాధ అవుతున్నాడు, కేసులు కేసులు అవుతున్నాయి. ఒక వాట్సాప్ వాట్సాప్ లో పెడితే తీసుకపోయి ఒక్కొక్క పెడుతున్నారు. వారి కొరకు మీరు ఎంతమంది, మనం ఎంతమంది పోయి కూర్చుంటాం స్టేషన్లో? ఆ కోణంలో ఆలోచన చేయాలి మనం తప్ప మనం ఇంకా ఫోటోలు ప్రోటోకాల్, నో ప్రోటోకాల్. ఇది పార్టీ పార్టీ మీటింగ్ పార్టీ మీటింగ్ వేదిక మీద ఉన్న కాదు, కింద ఉన్న వాళ్ళు కూడా చాలా హక్కు ఉన్నది. ఎందుకంటే కష్టపడి మోస్తేనే మనం వీటికి వచ్చినాం. అందుకే మనస్పర్ధలు పెట్టుకోవద్దు, చాలా బ్రాడ్ మైండ్ ఉండాలి మనం. ఇలా ప్రజల్లో ఎంత చైతన్యం వచ్చింది, దాన్ని మనం ఎట్లా ఇంకా మోటివేట్ చేయాలని ఆలోచన ఉండాలి. ఇలా మనం మాట్లాడతాం, అది ఆటోమేటిక్గా రేపు సోషల్ మీడియాలో, టీవీలో, పేపర్లో అది చాలా లాంగ్ మెసేజ్ పోతుంది. వేదిక మీద ఉన్న వాళ్ళు మీ ఎవ్వరికి మీకు ఎవరికి వ్యక్తిగతంగా ఎవ్వరు కూడా వాల్యూ తగ్గియాలని ఎవరు అనుకోము, ఎవరు అనుకోరు. పార్టీ పార్టీ మీకు అవకాశం ఇచ్చింది, మీరు ఇంకా ఎదగాలనే పార్టీ ఆలోచన చేస్తారు తప్ప ఇండివిజువల్గా ఎన్నడూ పార్టీ ఇబ్బంది పెట్టదు. అర్థం చేసుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఇరవై తొమ్మిది తారీఖు నాడు జరిగే మీటింగు దీక్షా దివస్ నుంచి గ్రామాల్లో చర్చ జరగాలి. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి, కేసీఆర్ లాంటి నాయకుడే లేకపోతే, గా దీక్షా దివస్ రోజు దీక్షకు కూర్చోకపోతే ఇలా తెలంగాణ వచ్చేదా? తెలంగాణలో మనం పదేళ్ళ అధికారంలో ఉండేటోళ్ళం. అధికారం జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. ఆ పదేళ్ల కాలంలో దేశంలో నెంబర్ వన్ స్థానానికి తెలంగాణ ఎట్లా పోయింది? ఒక విజన్ ఉన్న నాయకుడు ఉన్నాడు కాబట్టి, నా ప్రాణం పోయినా సరే తెలంగాణ సాధించాలని సాధించింది కాబట్టి, ఆ కసి మీద ఉన్నాడు కాబట్టి ఆ పదేళ్ళు కూడా మనం పని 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 అనేది తిరిగినాం తప్ప వేరే వేరే దాని కొరకు మనం పోలే. సరే, పదేళ్ల తర్వాత కొత్తగా ఆలోచన, ప్రజల ఆలోచన చేసింటారు.